గ్రామ పెద్ద మనుషులు ప్రవేట్ స్కూల్ బస్సులు గ్రామానికి రాకుండా ఆ ఊరు పిల్లలు ప్రభుత్వ పాఠశాలలోనే చదివేలా కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రేగొండ గ్రామంలో గతంలో మూతపడిన ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి తిరిగి ప్రారంభించారు. నాలుగు సంవత్సరాలుగా మూతపడిన పాఠశాల తిరిగి ఈ రోజు పునఃప్రారంభం చేసుకున్నందుకు సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని అర్హతలు ఉన్న ఉపాధ్యాయులు, సౌకర్యాలు ఉన్నప్పటికీ ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూస్తున్నారన్నారు. తను, కలెక్టర్ అందరం ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకొని వచ్చామని, ముఖ్యమంత్రి స్వయంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారన్నారు.
నూతనంగా జాయిన్ అయినటువంటి విద్యార్థులకు సన్మానంతో పాటు ఉచిత యూనిఫాము గ్రామ ప్రజలు
పిల్లలను ప్రోత్సహించే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటే వారిని అభినందిస్తామని వెల్లడించారు. వారం పది రోజుల్లో మళ్లీ పాఠశాలకు వచ్చి విద్యా బోధన, భోజనం, బాత్రూం, క్లాస్ రూమ్లు ఎలా ఉన్నాయో చూస్తానని అన్నారు. ప్రైవేట్ పాఠశాల ఆర్భాటాలకు మనం లోను కావద్దని, ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే నామోషీలాగా అనుకోవద్దని అన్నారు.
గ్రామ ప్రజలు.
అభినందనలు చెప్తా ఉన్నా. నాలుగు సంవత్సరాలుగా మూతపడ్డ పాఠశాలను మళ్ళీ చొరవ తీసుకొని ఇలా ఎవరు పుణ్యాత్ముడు చొరవ తీసుకున్నారో ముందు మాట అతనికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ పాఠశాలలు ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇటువంటి వసతి సౌకర్యము, వాళ్లకు బట్టలు, పుస్తకాలు, అధ్యాపకంగా ఉండేటువంటి ప్రావీణ్యత కలిగిన అధ్యాపకులు అన్ని ఉండి కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు ఆర్భాటంతో నాణ్యత ఉందా లేదా అనేది కంటే ఎక్కువ కూడా గ్రామాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అని నామోషి అనేది పెట్టుకొని మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళం అయ్యాల, మేము ప్రైవేట్ స్కూల్లో చదవలే. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, గ్రామాల్లో రాంగరంగ కలెక్టర్ గారితో, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారితో, ఆర్డీఓ, DO అందరితో మాట్లాడుకుంటూ వచ్చాం. నేను ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా విద్యాశాఖ మంత్రి, ఎక్కడైతే స్కూల్లో గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలు జరిగే సందర్భంగా ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అధ్యాపక వర్గం ప్రైవేట్ స్కూల్ బస్సు ఆ ఊర్లోకి రానియకుండా ఆ ఊర్లో ఉన్న పిల్లలందరినీ ఆ స్కూల్లోనే జాయిన్ చేసి చదివిస్తే ఆ ఊర్లో ఉన్న పాఠశాల సమస్యతో పాటుగా ఆ ఊర్లో మీ అందరు కలిసి గ్రామస్తులు తీర్మానం చేసి ఓ సూచించే ఐదు పనులను వెంటనే పూర్తి చేసే విధంగా మా బాధ్యత అందరి మాటలు మనం చేస్తున్నాం. అంటే మా ఉద్దేశం, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను ప్రోత్సహించే విధంగా చదివిస్తారో వాళ్ళను ప్రభుత్వం పక్షాన కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత మాకుంది.
ఇలా రేగొండ గ్రామానికి జిల్లా కలెక్టర్ గారికి చెప్పినట్టుగా బాత్రూంలకు సంబంధించి కావచ్చు, త్రాగునీటి సమస్యకు సంబంధించి కావచ్చు, అదనపు తరగతుల గదుల నిర్మాణం, పాతబడ్డటువంటి దగ్గర కొత్త నిర్మాణానికి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారు వాటికి సంబంధించి శాంక్షన్స్ ఇస్తారు. నేను కూడా ఈ పాఠశాలకు సంబంధించి మళ్ళీ వారం పదిహేను రోజులకు వస్తాం, లేదా నెల రోజులకు వస్తా. వచ్చినప్పుడు ఇక్కడ జరుగుతున్న విద్యా బోధన జరిగే సందర్భంలో ఇవాళే ప్రారంభమైంది. ఆయన భోజనం బాగాలేదంటున్నాడు, నాలుగేళ్ళు స్కూలే లేదు. తప్పకుండా మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు భోజనం సంగతి, బాత్రూంల సంగతి, క్లాస్ రూమ్ల సంగతి వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి లోపం లేకుండా చేస్తా.